Hey guys, welcome back to D M M Raja. ఈరోజు నేను మా ఫ్రెండ్ కొండబాబు అయితే బయటకు అయితే వచ్చాం. మా ఫ్రెండ్కి అయితే ఆకలి అవుతుంది అన్నాడు. సో ఈ హోటల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి హరి బిర్యానీ సెంటర్. ఇది వచ్చేసి కళాజ్యోతిలో కేశవ ఐస్ క్రీమ్స్ ఉంది కదా, దాని ఆపోజిట్లో అయితే ఉంటుంది అనమాట. వెంటనే మనమైతే హోటల్లోకి అయితే వెళ్ళిపోయాం. ఫస్ట్ వచ్చేసి గోబీ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాం. గోబీ రైస్ మేకింగ్ అయితే చూడండి, పిల్లోడు పొగలు కక్కిస్తున్నాడు అట్లే. మీలో గోబీ రైస్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కింద అయితే కామెంట్ చేసేయండి. మనకైతే ఫస్ట్ అయితే గోబీ రైస్ అయితే వచ్చేసింది. గోబీ రైస్ ఎట్లుందో ఒక్కసారి మీరే చూడండి.
అబ్బా, ఎంత బాగుందోనండి.
నెక్స్ట్ అయితే ఎగ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాం. ఎగ్ రైస్ మాత్రం సూపర్. ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్ రైస్ గోబీ రైసే కాదు, mushroom rice, paneer rice, all types of rices అయితే ఉంటాయి with high quality and quantity. మా కొండబాబు అయితే చూడండి, ఆ ఎక్స్ప్రెషన్ చూసే చెప్పొచ్చు ఎంత బాగుందో. నా లాస్ట్కి అయితే థమ్స్అప్ ఎండ్ చేసాం. కెళ్ళొస్తాం మరి, బాయ్.